ఈరోజు ముఖ్యంగా మన గ్రామ సభలో రెండు ప్రధానమైన విషయాలు. ఒకటి, పెన్షన్ మనం మన గ్రామం నుంచి ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా కొంతమందికి ఇవ్వడం జరిగింది. ఆ కార్యక్రమం ఒకటైతే, రెండవది ఈ యొక్క ఏదైతే P4 కార్యక్రమం మనం పెట్టుకున్నామో దానికి సంబంధించి ఈ గ్రామంలో 33 మంది అత్యంత నిరుపేదల్ని ప్రభుత్వం గుర్తించడం జరిగింది. వారిలో ఇప్పుడు మనకి లిస్ట్ ఉందా సార్? మన ఎల్లావుల అంకమ్మ.